కుప్పం కడ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన కడ పీడీ వికాస్ మర్మత్ నియోజకవర్గంలో సుమారు 11,000 ఇళ్లను మంజూరు చేస్తున్నాం. నీటి సమస్యలను పరిష్కరించేందుకు ఇప్పటి వరకు సుమారు 4 కోట్లు ఖర్చు చేశాం. 2026 డిసెంబర్ నెలలోపు నియోజకవర్గ వ్యాప్తంగా సోలార్ విద్యుత్ను ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. పాఠశాలలోని రూపురేఖలు మార్చేందుకు 10 కోట్లు కేటాయిస్తాం. 2 నెలల్లో రోడ్లు నిర్మాణం పూర్తి చేస్తాం. కుప్పం మున్సిపాలిటీని మోడర్న్ మున్సిపాలిటీగా తీర్చిదిద్దాం. ఎస్సీ హాస్టళ్లలో 3 కోట్లతో మరమ్మతు పనులు చేపడతాం. నియోజకవర్గంలోని దేవాలయాల అభివృద్ధికి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నాం. జాబ్ మేళాలో 345 మందికి ఉద్యోగ అవకాశాలు వచ్చాయి.
సో స్లోలీ స్లోలీ మన ఆనరబుల్ సీఎం సార్ టార్గెట్ అంటే 30,000 జాబ్స్ క్రియేట్ అవ్వాలి. సో మనం ఇక్కడ 5 ఇయర్స్లో 30,000 జాబ్స్ మినిమంగా క్రియేట్ అవ్వాలి, అది మన టార్గెట్. సో మనం దాదాపు 14,000లో రీచ్ అయ్యాము ఇప్పటి వరకు, ఓకే, 8 మంత్స్లో. సో అది కూడా ఒక మంచి ప్రోగ్రెస్, ఇంకా ముందుగా పాజిటివ్గా వెళ్తున్నాం. ఇది ఎంప్లాయ్మెంట్ సంబంధించి. ఇంకా ఇప్పుడు లాస్ట్ ఇంకా చాలా ఉన్నాయి, కానీ మీకు లాస్ట్ నేను మున్సిపాలిటీ గురించి అప్డేట్ చేస్తాను. సో మున్సిపాలిటీ ఇప్పుడు మీరు ఏదైతే కుప్పం టౌన్ చూస్తున్నారు, ఈ టౌన్ అన్ని విధంగా మారిపోతుంది. ఓకే, అన్ని విధంగా అంటే మనకి రోడ్స్ వైడన్ అయిపోతుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వస్తుంది, లైట్స్ అండర్ గ్రౌండ్ అయిపోతుంది, న్యూ బస్ స్టేషన్ వస్తుంది, బస్ డిపో, పార్క్స్ రెండు కొత్తగా వస్తుంది, ఎన్టీఆర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తుంది, క్రిమేటోరియం కొత్తగా వస్తుంది, ప్లస్ లైబ్రరీస్ వస్తుంది. ఒక ఇంకా న్యూ బిల్డింగ్ స్టార్ట్ చేస్తున్నాము, స్వర్ణ నవదిశ సెంటర్, అది కూడా అంటే ఇక్కడ వస్తుంది, బ్యూటిఫికేషన్ వస్తుంది, సిగ్నల్స్ వస్తుంది. ఇది మొత్తం చెప్పడానికి కాదు, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ ప్లానింగ్ మీ అందరికీ లాస్ట్ టైం కూడా నేను చెప్పాను, ప్లానింగ్ చాలా స్ట్రాంగ్గా ఉండాలి మనకి. ఎందుకంటే హడాబడిలో స్టార్ట్ చేస్తే మరి స్టార్ట్ చేసిన తర్వాత అంటే ఇది తప్పు జరిగింది, ఇక్కడ తప్పుగా వైడన్ చేశాము, ఇక్కడ కరెక్ట్ కాదు. కాబట్టి మీకు జస్ట్ నెక్స్ట్ 5 మినిట్స్ నేను ఎగ్జాక్ట్లీ చెప్తున్నాను, స్టెప్ బై స్టెప్ ఏం చేస్తున్నాం. సో ఫస్ట్ ఈ మున్సిపాలిటీకి మాస్టర్ ప్లాన్ లేదు, మాస్టర్ ప్లాన్ రెడీ అవ్వాలి. కాబట్టి DTCP, okay, director of town and country planning, already city planning వాళ్ళు ఒక RFP release చేశారు, టెండర్ ప్రాసెస్లో ఉంది మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడానికి. 11th April open అయిపోతుంది. 11th April మనకి ఒక ప్రైవేట్ కంపెనీ లేకపోతే ఒక కన్సల్టెన్సీ వాళ్ళు వస్తారు. వాళ్ళు మనకి కుప్పం మున్సిపాలిటీకి సంబంధించి మ్యాప్ రెడీ చేస్తారు. మ్యాప్ అంటే ఏంటి, మాస్టర్ ప్లాన్ అంటే ఏంటి? మాస్టర్ ప్లాన్ is ఇక్కడ రోడ్ ఉండాలి, ఆ రోడ్ విత్ ఎంత ఉండాలి, ఎక్కడ హౌస్ ఉండకూడదు, ఎక్కడ షాప్స్ ఉండాలి, ఎక్కడ మాల్స్ ఉండాలి, డ్రైనేజ్ ఎలా ఉండాలి, పాత్వేస్ ఎక్కడ ఉండాలి, all A to Z. Master plan అంటే మీ అందరికీ తెలుసు, అది బ్లూ ప్రింట్ కాపీ ప్రతి విలేజ్కి ఉండింది అప్పుడు, కానీ మున్సిపాలిటీ సంబంధించి లేదు, అది ఖచ్చితంగా ఉండాల్సిందే. అది ఫస్ట్ స్టెప్.
అది చేయడానికి వాళ్ళకి 4-5 మంత్స్ పడుతుంది. కానీ మనం ఎండ్ వరకు వెయిట్ చేయము. వాళ్ళు ఏదైతే ఫైనల్ చేస్తున్నారో ఆ ఏరియాలో మనం UGD plus electricity plus beautification start చేస్తాం జూన్ నుండి. ఓకే, సో వాళ్ళు మాస్టర్ ప్లాన్ చేసే ఉంటారు నెక్స్ట్ 5-6 మంత్స్, కానీ ఎక్కడెక్కడ పూర్తి చేస్తారు. సపోజ్ ఈ ఏరియా ఫైనల్ అయింది, ఈ ఏరియా ఇదిలాగే ఉండాలి, అక్కడ మనం పని స్టార్ట్ చేసేస్తాం జూన్ నుండి. ఫ్రమ్ జూన్ మన గోల్ అంటే ఫస్ట్ డిగ్గింగ్ చేసి యూజీడీ చేయాలి. యూజీడీ అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. అదే కోసం రోడ్స్ మొత్తం డిగ్ చేయాలి. డిగ్ చేసి మొత్తం పెద్ద పైప్ పెట్టుకోవాలి. ఆ పైప్ ప్రతి హౌస్తో కనెక్ట్ చేయాలి. వాళ్ళ ఫీకల్ సంబంధించి, డ్రైన్ సంబంధించి, ట్రీట్మెంట్ కోసం ఎస్టీపీ పెట్టుకోవాలి, sewage treatment plant. After that మీరు వైడనింగ్ చేసుకోవచ్చు. కూడా చెప్పాను, అది ఇంకా జరుగుతుంది. అంటే గండికోట ప్రాజెక్ట్ నుండి అంటే వాటర్ తీసుకువస్తున్నాము. కానీ ఇప్పుడు మన ఎమర్జెన్సీ ఫండ్స్లో దాదాపు 4 కరోడ్ ఖర్చు చేసాము ఇప్పటి వరకు. ఎక్కడెక్కడ వాటర్ రిక్వైర్మెంట్స్ వస్తున్నాయి, ఇమీడియట్లీ పంప్ పెట్టుకోవాలి, ఇమీడియట్లీ బోర్ వేసుకోవాలి అంటే మీ అందరూ చూస్తున్నారు. అంటే ఎక్కడ కూడా మనకి ఇమీడియట్లీ ఇన్ఫర్మేషన్ వస్తుంది అంటే నేను స్టాఫ్ పంపిస్తున్నాను. స్టాఫ్ వాళ్ళు కూడా అక్కడ వెళ్ళి అంటే ఇమీడియట్లీ పంచాయత్ ఫండ్స్ ఉంటే పంచాయత్ ఫండ్స్తో చేస్తున్నారు, లేకపోతే నా దగ్గర ఫండ్స్ ఉన్నాయి, నేను ఎమర్జెన్సీ ఫండ్స్లో వాళ్ళకి శాంక్షన్ చేస్తున్నాను. సో అది ప్రాబ్లం ఉండదు. కానీ మీ అందరికీ ముందు కూడా చెప్పాను, this is the last year. ఈ సంవత్సరం అంటే లాస్ట్ సంవత్సరం ఏదైతే మనకి ఇబ్బంది వస్తుంది, నెక్స్ట్ ఇయర్ నుండి ఆ ప్రాబ్లమే రాదు సమ్మర్లో. ఎందుకంటే ఇవన్నీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజెస్లో ఉన్నాయి, డిపిఆర్ కూడా పూర్తి అయిపోతుంది and work will start very soon. Okay, అది మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఓపెనింగ్ 9th April ఉంది. 9th April tender open చేసిన తర్వాత ఆల్ ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి చేసేస్తాము నెక్స్ట్ 3 మంత్స్లో. ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి, నాన్ ఎస్సీ ఎస్టీ హౌస్ హోల్డ్స్కి ఇప్పుడు గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. వాళ్ళు అంటే 60% సబ్సిడీ గవర్నమెంట్ ఇస్తుంది, మిగతా వాళ్ళు ఎలా పే చేయాలి, ఎంత కిలోవాట్ వరకు ఎంత సబ్సిడీ పే చేయాలి, అది మొత్తం గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తాము. మన గోల్ అంటే నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు, 2026 డిసెంబర్ వరకు మొత్తం constituency roof top solar power అయిపోవాలి. అది మన గోల్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు. ఓకే, అది మన overall final target. And last is pension. Pension final verification చేసి పైన పంపించాము. అండ్ ఇప్పుడు మనకి ఒక రోజు స్పెషల్ పర్మిషన్ వస్తుంది, ఆ రోజు మొత్తం అప్లోడ్ చేసి శాంక్షన్ తీసుకొస్తాం. From May month you can expect that మనకి పెన్షన్ 100% సాచురేషన్ బేసిస్లో అయిపోతుంది. మీ అందరికీ తెలుసు, రీసెంట్లీ పెన్షన్ సంబంధించి only one issue was pending, సదరం. అది కూడా మనం చాలా బ్రహ్మాండంగా అక్కడ క్యాంప్ చేసేసాము. ఓన్లీ 2 డేస్లో 6,000 మెంబర్స్కి చెక్ చేసాము. అది ఎప్పుడు కూడా జరగలేదు ఎక్కడ కూడా, అంటే ఇది రికార్డ్ బేసిస్లో చేసాము. సో దాదాపు 14 మెంబర్స్, 14 డాక్టర్స్ వచ్చారు, ఫుల్ ఫెసిలిటీ ఇచ్చి 2 డేస్లో మొత్తం క్లోజ్ చేసేసాము. సో ఇది ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి ఉంది. ఇండివిజువల్ అంటే ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే ప్రభుత్వం వైపు నుండి, అది మీకు తెలియచేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు కమ్యూనిటీ సంబంధించి మాట్లాడతాను. కమ్యూనిటీ అంటే ఆ నార్మల్ ఫెసిలిటీస్ ఏమేమి ఉండాలి నుంచి లాస్ట్ టైం చెప్పాను, స్టేట్ కంపోనెంట్ రిలీజ్ అవ్వలేదు, కానీ ఇప్పుడు రిలీజ్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ 4-5 lakhs payment కూడా చేయడం జరిగింది. లేటెస్ట్ స్టేటస్ అంటే దాదాపు 2000 టోటల్ హౌస్ హోల్డ్ రిక్వైర్మెంట్ మనకి 10,000 ఉన్నాయి. ఓకే, రూరల్ ఏరియాలో 10,000 ఉంది. 2,000కి బేస్మెంట్ కూడా చేయడం జరిగింది. 500 పూర్తి కూడా చేయడం జరిగింది. ఓకే, ఇంకా డబ్బులు రిలీజ్ చేయడం స్టార్ట్ చేశారు రిలీజ్ చేయడానికి. సో కొంచెం స్లోలీ స్లోలీ పూర్తి చేస్తాం. మన టార్గెట్ అంటే by this year November will complete. October November కల్లా అంటే మనకి 100% సాచురేషన్లో చేసేస్తాం. ముందు చేసాము కానీ because of some reasons అది మళ్ళీ రిక్వైర్మెంట్ వచ్చింది. సో ఈసారి నవంబర్, ఈ సంవత్సరం నవంబర్ తర్వాత ఐహెచ్ఎస్ఎల్ ప్రాబ్లం రాదు. గ్యాస్ కనెక్షన్ మీ అందరికీ తెలియజేస్తున్నాను, శాంక్షన్ అయింది. లాస్ట్ టైం అది పెండింగ్లో ఉన్నింది, ఇప్పుడు శాంక్షన్ అయింది అరౌండ్ 15 days back. So దాదాపు 3482 అది రిక్వైర్మెంట్ ఉంది మొత్తం కాన్స్టిట్యున్సీలో. ఫ్రీలో ఇస్తున్నాము దీపం 2.2 2.0 కింద మీటింగ్ కూడా చేసాము. Next 1 month by April end gas connections మనకి 100% అయిపోతుంది. మైనా మహిళా ఫౌండేషన్, మైనా మహిళా ఫౌండేషన్ అది ఈ రెండు నేను దావోస్ వెళ్ళినప్పుడు వరల్డ్ ఎకనామిక్ ఫోరం మీద తీసుకువచ్చాము. సో మైనా మహిళా ఫౌండేషన్ అంటే మనకి ఫర్టిలిటీ రేట్ ఎలా అంటే సస్టైనబుల్గా తీసుకురావాలి. అంటే ఇప్పుడు మన ఆనరబుల్ సీఎం సార్ విజన్ అంటే ఏంటి, ఒక డెమోగ్రాఫిక్ డివిడెండ్ ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఫర్టిలిటీ రేట్ కూడా కరెక్ట్గా ఉండాలి, సస్టైనబుల్గా ఉండాలి, పాపులేషన్ మేనేజ్మెంట్ చేయాలి, అది వాళ్ళు హెల్ప్ చేస్తారు. Second, work from home. Honourable CM sir చాలాసార్లు చెప్పారు, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ ఖచ్చితంగా మనం ఇక్కడ తీసుకురావాలి. ఇక్కడ స్టార్ట్ చేస్తున్నాం వాళ్ళ ద్వారా. ఇక్కడ పక్కన అంటే హోండా షోరూమ్ పక్కన ఒక బిల్డింగ్ ఉంది, అక్కడ సెకండ్ ఫ్లోర్లో వర్క్ ఫ్రమ్ హోమ్ స్టార్ట్ చేస్తాము. ఓకే, సో this మీకు తెలియజేస్తున్నాను. This 2 MOU sign చేయడం జరిగింది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం నుండి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు 4 MOU sign చేయడం జరిగింది. ఇంకా 2 MOU, ఈ రోజు ఒక MOU sign చేస్తున్నాము ఈ మీటింగ్ తర్వాత, అండ్ తర్వాత నెక్స్ట్ వీక్ ఇంకా ఒక MOU sign చేస్తున్నాం. సో ఆల్మోస్ట్ 6-7 ప్రాజెక్ట్స్ మనం యాక్చువలైజ్ చేసాము. యాక్చువలైజ్ అంటే అక్కడ మాత్రమే మాట్లాడడానికి కాదు, ఇక్కడ తీసుకువచ్చాము, పని చేస్తున్నారు వాళ్ళు. ఇంకా 4-5 తీసుకువస్తాము. సో దాదాపు 14-15 ప్లేయర్స్ ఇంటర్నేషనల్ లెవెల్ ఇక్కడ తీసుకువస్తాము నెక్స్ట్ 5-6 మంత్స్లో. సో ఇది నా వైపు నుండి ఓవరాల్ మీకు ఒక press brief. Okay, so that's it. మీరు ఇప్పుడు క్వశ్చన్స్ ఆన్సర్స్ అడగచ్చు. ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను, స్కూల్ సంబంధించి ఓవరాల్ ప్రపోజల్ మనం పంపించాము, కానీ ఇప్పుడు అది ఇంకా పెండింగ్ ఉంది, కానీ అప్రూవల్ సొంతగా వస్తుంది. ఆల్రెడీ సీఎం ఆఫీస్ ఉంది, ఆ కమ్యూనికేషన్ వచ్చింది మనకి. ఇప్పుడు ఆ టోటల్ ప్రపోజల్స్లో కూడా టాప్ ప్రయారిటీలో మనం దాదాపు 10 కోట్లు ఖర్చు చేస్తున్నాం నెక్స్ట్ 2 మంత్స్లో. ఓకే, ఆ 10 కోట్లు అంటే ఏమేమి స్కూల్స్ ఉంటాయి, ఏమేమి స్కూల్స్లో పని చేస్తాము ఆ 10 కోట్లలో అంటే అది మీకు నెక్స్ట్ 15 డేస్లో నేను తెలియజేస్తాను. అది ఫైనల్ చేస్తున్నాం లిస్ట్. సో ఓవరాల్ రిక్వైర్మెంట్ ఒకటి ఉంది, అంటే ఆల్ 425 ఇన్స్టిట్యూషన్స్లో ఏమేమి రిపేర్స్ కావాలి, ఏమేమి చేయాలి, అది ఒక రిక్వైర్మెంట్ ప్రపోజల్ పంపించాము. కానీ అదిలో కూడా ఎందుకంటే చాలా పెద్ద అమౌంట్ కాబట్టి ఒక్కసారిలో రాకపోవచ్చు. కాబట్టి ఫస్ట్ ఫేజ్లో immediately next 2 months before school starts again ఈ 10 CRలో whatever is the top priority that will take it up, అది మీకు తెలియజేస్తున్నాను. తర్వాత వాటర్ సంబంధించి మీకు చెప్పాను. ఇరిగేషన్ సంబంధించి మనకి లేటెస్ట్ శాంక్షన్ వచ్చింది. 4 చెక్ డ్యామ్ సంబంధించి 10 CR sanction చేయడం జరిగింది. 4 చెక్ డ్యామ్స్ ఇమీడియట్గా ఏదేదో చేయాలి పల్లా రివర్ మీద ఈ రిపేర్స్, సో that వర్షం వస్తుంది. ఆ 4 చెక్ డ్యామ్స్లో మనకి చాలా వరకు గ్రౌండ్ వాటర్ లెవెల్ పూర్తి అయిపోతుంది. సో అది మీకు తెలియజేస్తున్నాను. శాంక్షన్ జస్ట్ 10 days back వచ్చింది. అది టెండర్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నాం. నుంచి ఇప్పుడు మీకు అంటే నేను మున్సిపాలిటీ సంబంధించి చెప్తాను, అప్పుడు డీటెయిల్గా చెప్తాను. స్ట్రీట్ లైట్స్ 100% పూర్తి చేయడం జరిగింది. కొన్ని ఏరియాస్ మున్సిపాలిటీ ఎక్స్టెండెడ్ ఏరియాస్లో లేదు, రూరల్ ఏరియాస్లో చేసాము, మున్సిపాలిటీ ఎక్స్టెండెడ్ ఏరియాస్లో లేదు. కానీ ఇప్పుడు జూలై నుండి మొత్తం మున్సిపాలిటీ రీమోడలింగ్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను. సో ఆ రీమోడలింగ్ చేస్తే టైం ప్రాపర్గా స్ట్రీట్ లైట్ వేస్తాము. ఇప్పుడు మనం ఎందుకు పెట్టడం లేదు అంటే మనకి ఎగ్జాక్ట్లీ ఆ రోడ్ ఎలా ఎంత వైడన అయిపోతుంది, ఎక్కడ పెట్టుకోవాలి అది నేను కాబట్టి నేను ఇప్పుడు వేయలేదు. ఎందుకంటే ఇప్పుడు వేస్తే మళ్ళీ తీయాలి, మళ్ళీ వేసుకోవాలి, న్యూ స్టైల్ లైట్ పెడతాము, సోలార్ బేస్ పెడతాము. కాబట్టి some areas, not every area, very few అంటే 2-3% areas extended areas of municipality, అది నాకు తెలిసిన వరకు అక్కడ పెండింగ్ ఉన్నాయి. రూరల్లో 1689 డిమాండ్ రేజ్ చేశారు, 1689 స్ట్రీట్ లైట్స్ ఎరెక్ట్ కూడా చేశాము. మన ఎస్సీ హాస్టల్ సంబంధించి మనకి 3.7 CR sanction వచ్చింది బేసిక్ రిపేర్స్ కోసం ఆల్ హాస్టల్ సంబంధించి. సో అది టెండర్ ప్రాసెస్లో ఉంది. అండ్ మనకి 8 ఏప్రిల్ కల్లా టెండర్ ఓపెన్ అయిపోతుంది. తర్వాత ఎస్సీ హాస్టల్ సంబంధించి రిపేర్స్ అన్ని టేకప్ చేస్తాము. So in next 1 month SC hostels and ST హాస్టల్స్లో 2.6 చేస్తున్నాం. 10 టెంపుల్స్ శాంక్షన్ చేయడం జరిగింది. మేజర్ 42 crores 10 major temples, total 12 demand చేసాం, కానీ 10 శాంక్షన్ చేయడం జరిగింది. 10లో 5కి టెక్నికల్ శాంక్షన్ కూడా వచ్చింది, మిగతా 5 ఇంకా డిపిఆర్ చేస్తున్నారు. అండ్ మన గోల్ అంటే next time line is that by next year June all this 10 temples 100% construction లేకపోతే what ever repairs అయిపోవాలి. ఇది these are the 10 major temples of Kuppam constituency. Okay, మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఒక న్యూ సెంటర్ స్టార్ట్ చేస్తున్నాము టాటా ద్వారా, డిజిటల్ నర్వ్ సెంటర్. అది అంటే మన గోల్ ఫస్ట్ మే నుండి టెస్టింగ్ స్టార్ట్ చేస్తాము, 1 జూన్ లాంచ్ చేస్తాము. అందులో ఏముంటుంది అంటే మీకు లాస్ట్లో మీరు అడగచ్చు, లాస్ట్లో నేను చెప్తాను ప్రాజెక్ట్స్ గురించి. ఇది జస్ట్ బేసిక్ చెప్తున్నాను. It is basically hand holding. ఒక పేషెంట్కి ఇప్పుడు ఆశా వర్కర్ ఏఎన్ఎం చూస్తున్నారు, ఓకే, కానీ వాళ్ళు పేషెంట్ పర్సనల్లీ ఏం చేస్తున్నారు హౌస్లో, వాళ్ళు ఫాలోఅప్ చేస్తున్నారా లేదా, వాళ్ళకి ఏమైనా పర్సనల్ హెల్ప్ కావాలి, ఏమైనా మెంటల్ డిప్రెషన్ ఉంది, అప్పుడు వాళ్ళు ఎక్కడ వెళ్తారు? ఏం లేదు, ఫెసిలిటీస్ లేదు. సో టాటా వాళ్ళు అంటే బేసిక్లీ ఒక నర్వ్ సెంటర్ క్రియేట్ చేసి అక్కడ 10 మంది పెడతారు, 10, 14 మంది. అండ్ వాళ్ళ పని అంటే ఇది personal follow up with the patient, personal care and personal interviews కూడా తీసుకుంటారు. వేరే వాళ్ళు అంటే సపోజ్ ఒక మెంటల్ స్ట్రెస్ ఉంది, సమ్ ప్రాబ్లం ఉంది, డిప్రెషన్ ఉంది, అది ఇలాగే హెల్ప్ చేస్తారు మనకి. And it's a beautiful system. Launch చేస్తాడే మీరు చూస్తారు. అందరూ స్ట్రక్చర్తో స్టార్ట్ చేస్తారు. ఇండివిజువల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే ఒక హౌస్ హోల్డ్, ప్రతిసారి సేమ్ స్టైల్లో స్టార్ట్ చేస్తున్నాను. సో ఒక హౌస్ హోల్డ్లో ఒక ఫ్యామిలీకి ఏమేమి కావాల్సిందే అది మనం ఎలా వాళ్ళకి పూర్తి చేస్తున్నాం అది మీకు తెలియజేస్తాను. సో మీ అందరికీ తెలుసు, ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్ మనకి ఒక పర్సన్లో హౌసింగ్ ఉండాలి, ఒక హౌస్ ఉండాలి ఒక పర్సన్కి, తెలుసు మీ అందరికీ. సో అదే కోసం ఆల్రెడీ డిమాండ్ సర్వే పూర్తి చేసాము. పూర్తి చేసిన తర్వాత 15,000 డిమాండ్ రేజ్ చేయడం జరిగింది. డిమాండ్ అంటే ప్రజలు అడిగారు కావాలి, కానీ మనం వెరిఫికేషన్ చేయాలి, ఎలిజిబిలిటీ చెక్ చేయాలి. ఎలిజిబిలిటీ చెక్ చేస్తే దాదాపు 11,000 12,000 మధ్యలో మనకి ఫైనల్ నెంబర్ వస్తుంది. ఇంకా 1 వీక్ పడుతుంది పూర్తి చేయడానికి వెరిఫికేషన్. సో దాదాపు 11,000 వరకు మీరు అనుకోవచ్చు. సో 11,000 పీపుల్కి న్యూ హౌసింగ్ వస్తుంది మొత్తం కుప్పం కాన్స్టిట్యువెన్సీలో. ఓకే, అది ఫైనల్ చేయడం జరిగింది. అదే కోసం జియో కూడా రావడం జరిగింది. So acquisition process and demand and sanction, అంటే శాంక్షన్ ఈ నెలలో అయిపోతుంది, అక్విజిషన్ నెక్స్ట్ 2 మంత్స్లో పూర్తి అయిపోతుంది. అక్విజిషన్ అంటే ఎక్కడెక్కడ భూమి కావాల్సిందే, ఎక్కువ మందికి అక్కర్లేదు, మాత్రమే 1000 మెంబర్స్ అడిగారు, అంటే వాళ్ళ దగ్గర ప్లేస్ లేదు. మిగతా 10,000 మెంబర్స్ దగ్గర సైట్స్ ఉన్నాయి, వాళ్ళు సొంతగా ఒక సైట్స్ ఉన్నాయి, జస్ట్ సపోర్ట్ అడుగుతున్నారు. సో అది మనం పూర్తి చేసాము. అంటే నెక్స్ట్ 3 మంత్స్ 2 మంత్స్ అక్విజిషన్ చేసి నెక్స్ట్ ఆ 2 మంత్స్ తర్వాత మనకి మళ్ళీ హౌసింగ్ సర్వే ఏం అక్కర ఉండదు. సో అది ఫైనల్ సాచురేషన్ మోడ్లో చేసేసాము. సెకండ్ పూర్తి చేసాము. సెకండ్ ఫేజ్ లిస్ట్ కూడా ఆనరబుల్ సీఎం సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మనం ఇది టేకప్ చేస్తున్నాము. డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్ దగ్గర ఉంది అండ్ త్వరగా అప్రూవల్ వస్తుంది. టోటల్ 1000 షెడ్స్ ఆల్మోస్ట్ మనకి 500 పూర్తి అయింది ఆన్ గ్రౌండ్ కూడా, అండ్ మిగతా 500 ఇప్పుడు శాంక్షన్ వస్తుంది. Next month new year start అయింది కాబట్టి నెక్స్ట్ మంత్ మళ్ళీ మే మంత్లో మళ్ళీ 500 ఇస్తాము. సో మన గోల్ అంటే బిఫోర్ జూన్ టోటల్ 1500 షెడ్స్ కాన్స్టిట్యుయెన్సీలో శాంక్షన్ అయిపోతుంది. అదిలో 500 to 800 పూర్తి కూడా అయిపోతుంది. Overall demand is around 8,000 to 10,000 వరకు డిమాండ్ ఉంది మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో. కానీ అది ఇమీడియట్లీ చేయడానికి కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి నెక్స్ట్ 1 ఇయర్లో, నెక్స్ట్ 1, 1.5, 2 ఇయర్లో స్లోలీ స్లోలీ ఫండ్స్ ఎన్ఆర్ఈజీఎస్ కింద లేకపోతే స్పెషల్ ఫండ్స్ కింద అంటే పూర్తి చేసి మీకు నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు 100% యానిమల్ షెడ్స్ ఇచ్చేస్తాము. అది అంటే మీకు తెలియజేస్తున్నాం అందరూ.
తర్వాత రోడ్ సంబంధించి ఎన్ఆర్ఈజిఎస్ ఫస్ట్ ఫేజ్లో రోడ్స్ పూర్తి చేసాము, 47 కిలోమీటర్స్. ఆర్ఎన్బి సంబంధించి టోటల్ 53 CR రావడం జరిగింది 108 కిలోమీటర్స్ కోసం. అది అంటే టెండర్ కూడా పూర్తి అయింది, కాంట్రాక్టర్ కూడా ఫైనల్ అయ్యారు. Work will start very soon, ఈ వీక్లో స్టార్ట్ అవ్వచ్చు. ఓకే, మాక్సిమం 10th April కల్లా వర్క్ స్టార్ట్ అయిపోతుంది అండ్ నెక్స్ట్ 2 మంత్స్లో పూర్తి చేస్తాము. సో అది మనకి చాలా పెద్ద డెవలప్మెంట్ వస్తుంది. By June 108 kilometers we will complete. Okay, ఇదే కాకుండా మనకి కృష్ణగిరి పల్మనేరు హైవే సంబంధించి ఈరోజు మీటింగ్ పెడుతున్నాము. ఇంకా డిపిఆర్ పూర్తి అంటే ఇంకా చేయలేదు, కానీ పూర్తి అయిపోతుంది అండ్ వెరీ సూన్ జూలై నుండి పని స్టార్ట్ అవ్వడానికి ఫుల్ అవకాశం ఉంది. అది మనకి పైన నుండి కమ్యూనికేషన్ రావడం జరిగింది. అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టేకప్ చేస్తారు కాబట్టి నేషనల్ హైవే చెప్తారు ఎక్స్పర్ట్స్, మీరు యూజీడీ ఇక్కడ నుండి మీరు తీసుకువెళ్ళకూడదు, లెఫ్ట్లో కొంచెం ఇంకా 50 డిగ్రీస్ వెళ్ళండి, లేకపోతే 30 డిగ్రీస్ వెళ్ళండి. సో కాబట్టి కొంచెం వెయిట్ చేస్తున్నాం. జూన్ జూలై నుండి పని స్టార్ట్ చేస్తాము అండ్ నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ వరకు మొత్తం టౌన్ 100% చేంజ్ చేస్తాం. ఓకే, అది అంటే ఆనరబుల్ సీఎం సార్ కూడా మీ అందరికి కమిట్ అయ్యారు. సీఎం సార్ కూడా అంటే ఫుల్ రివ్యూ తీసుకొని మనకి భరోసా ఇచ్చారు. ఇంకా నేను మళ్ళీ కలుస్తున్నాను. So next 1.5 year, next 15 to 18 months June నుండి, okay, this town will be changed 100%. మీకు సిగ్నల్స్ వస్తుంది, ప్రాపర్ వైడనింగ్ వస్తుంది, యూజీడీ వస్తుంది, బ్యూటిఫికేషన్ వస్తుంది, 2 పార్క్స్ వస్తుంది, న్యూ బస్ స్టేషన్ వస్తుంది, న్యూ స్పోర్ట్స్ కాంప్లెక్స్ వస్తుంది, న్యూ క్రిమేటోరియం వస్తుంది, ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ వస్తుంది. ఓకే, సో ఒక మాల్ కూడా వస్తుంది. ఓకే, ఇది కూడా మీకు తెలియజేస్తున్నాను. సో ఓవరాల్ నెక్స్ట్ 1.5 ఇయర్లో మీరు చాలా ప్రోగ్రెస్ చూస్తారు మున్సిపాలిటీలో. ఇది కొంచెం డిఫికల్ట్ కాబట్టి ప్లానింగ్ చేస్తున్నాం. సో మీరు ఏదైతే ఈ వీడియో చూస్తున్నారు ప్రజలు అందరూ, మీరు దయచేసి ఇది అనుకోవద్దు that municipality ఏం జరగడం లేదు. కాదు, ఏదైతే మనం క్లీనింగ్ ఎంత వరకు చేస్తున్నాం, కానీ ఒక్కసారిలో టేకప్ చేస్తాము. మున్సిపాలిటీలో చాలా పని చేసుకోవచ్చు ప్రతిరోజు. అంటే నేను వచ్చి ఒక శాంక్షన్ ఇవ్వచ్చు, రోడ్ వైడనింగ్ చేసుకోవచ్చు, డ్రైన్ చేసుకోవచ్చు, కానీ అది ఇప్పుడు మనం అది చేయకూడదు. ఎందుకంటే మన ప్లాన్ చాలా పెద్దగా ఉంది, మన ఆనరబుల్ సీఎం సార్ విజన్ చాలా పెద్దగా ఉంది. అంటే అది it is not a small plan, అది చిన్న మాట అంటే అది చేయడానికి. కానీ ఒక్కసారిలో స్టార్ట్ చేస్తాము, 1.5 ఇయర్లో పూర్తి అయిపోతుంది. అది అంటే మీకు తెలియచేస్తున్నాం మీ అందరికీ. ప్లానింగ్ ప్రాపర్గా చేస్తే మనకి రిజల్ట్ ప్రాపర్గా వస్తుంది. అది ఒక మాట ఉంది ఇంగ్లీష్లో, if you fail to plan you plan to fail, simple. అంటే మీరు ప్లానింగ్ చేయలేకపోతే మీకు ఏం రిజల్ట్స్ రాదు, సింపుల్ లాజిక్. ఓకే, సో అది ఓవరాల్ మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంకా హైలైట్స్ లాస్ట్ వన్ మంత్లో అది ఇంపార్టెంట్ కొంచెం తెలుసుకోవాలి ప్రజలకి. 5100 5175 బెనిఫిషరీస్కి చెక్ చేసాము. It is a record figure, in 2 days. Normally ఇంతమందికి చెక్ చేయడానికి రెగ్యులర్ ప్రాసెస్లో 1 ఇయర్ మినిమంగా పడుతుంది, కానీ మనం ఇక్కడ 2 డేస్లో చేసేసాము ఒక స్పెషల్ రిక్వెస్ట్తో. సో అది ఫస్ట్ అచీవ్మెంట్. సెకండ్, మీ అందరికీ తెలుసు ఇప్పుడు జాబ్ మేళా చేసాము, మీకు తెలియచేసాను మధ్యలో, అది కూడా చాలా సక్సెస్ఫుల్ అయింది. Women's day celebration first time 8th March ఇంకా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఇంకా బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేశాము. ఆ రోజు అన్రికగ్నైజ్డ్ ఉమెన్కి రికగ్నైజ్ చేశాము. వాళ్ళకి వాళ్ళు మంచి పని చేశారు, మనకు సమానం ఇవ్వడం జరగలేదు. వాళ్ళకి ఫస్ట్ టైం సమానం ఇచ్చాము. ఫస్ట్ టైం మనకి ఈ energy champions, social change champions, okay, economic champions ఆ మాట తీసుకువచ్చాము ఇక్కడ ఒక అవేర్నెస్. మీరు అంటే యాజ్ అ ఉమెన్ మీరు ఏం కాంట్రిబ్యూట్ చేస్తున్నారు ప్రజలలో, ఇది ఒక పెద్ద అచీవ్మెంట్. తర్వాత 2 MOUs sign చేయడం జరిగింది లాస్ట్ 15 డేస్లో. ఒక ఫ్రంటియర్ మార్కెట్స్ ఒక చాలా పెద్ద NGO, okay, they are very big organization and recently they been recognized by honourable PM sir also. Top 6లో వాళ్ళకి ప్లేస్ ఇచ్చారు మొత్తం భారతదేశంలో. వాళ్ళతో మనం MOU sign చేశాము. వాళ్ళు ఏం చేస్తారంటే పైలట్ బేసిస్లో మనం కుప్పంలో స్టార్ట్ చేస్తున్నాము. వాళ్ళు 100 ఉమెన్కి ఫినాన్షియల్ లిటరసీ ఇస్తారు, financial and mobile literacy. Suppose ఒక మొబైల్ ఉంది, ఆ మొబైల్లో ఇప్పుడు నేను బిల్ పే చేయాలి, ఎలక్ట్రిసిటీ బిల్ ఆన్లైన్ చేసుకోవచ్చు. నేనంటే ఒక టికెట్ బుక్ చేయాలి, నేను ఆన్లైన్ చేసుకోవచ్చు. మొత్తం మనకి తెలుసు, కానీ ఎంతమంది ఉమెన్కి తెలుసు? How many women know about it? So ఆ ఒక మహిళలకి అంటే ఆ మాట తెలుసుకోవాలి, ఎందుకంటే వాళ్ళ డిపెండెన్సీ ఉంది ఇప్పుడు వాళ్ళ బాబు మీద లేకపోతే హస్బెండ్ మీద డిపెండెన్సీ ఉంది. వాళ్ళు వస్తేనే వాళ్ళకి చెప్తారు, అంటే చూడండి బిల్ వచ్చింది, లేకపోతే టికెట్ చేయించండి, లేకపోతే నాకు ఇది నేర్పించండి. సో మొబైల్లో 100% ఎలా లిటరసీ తీసుకురావాలి, ల్యాప్టాప్లో ఎలా తీసుకురావాలి, అది అంటే 100 ఉమెన్కి ఇప్పుడు ట్రైన్ చేస్తున్నాం ఇక్కడ కుప్పం టౌన్లో. సక్సెస్ఫుల్ చేస్తే మొత్తం కాన్స్టిట్యుయెన్సీలో ఇంప్లిమెంట్ చేస్తాము. అది ఒక MOU. Second, ఇప్పటి వరకు 3 కేటగిరీస్లో ఉంటాయి. ఒకటి ఇవ్వడం జరిగింది, ఒకటి ఖచ్చితంగా వస్తుంది, కమిట్మెంట్ చేయడం జరిగింది ఆన్ పేపర్, అండ్ థర్డ్ అంటే పైప్ లైన్లో ఉంది. ఓకే, సో ఆల్రెడీ ఇవ్వడం జరిగింది అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు 1A 1B సంబంధించి ఒక జాబ్ మేళా వేసాము, ఇంకా నార్మల్లీ కూడా రికమెండ్ చేస్తున్నాము. సో ఓవరాల్ ఇప్పటి వరకు దాదాపు 345 మెంబర్స్కి ప్లేస్ చేయడం జరిగింది ఆ రోజు. అదిలో ఎంతమంది జాయిన్ చేస్తారు, ఎంతమంది జాయిన్ చేయరు, అది అంటే మనం చూడాల్సిందే. ఎందుకంటే చాలా మందికి జాబ్ వచ్చిన తర్వాత కూడా వాళ్ళు ఇక్కడే కుప్పంలోనే కావాల్సిందే, బెంగళూరు వెళ్ళము లేకపోతే చెన్నై వెళ్ళము అది చెప్తున్నారు. సో అది ఎగ్జాక్ట్ ఎంతమంది జాయిన్ చేస్తారో అది ఇంకా వాళ్ళ జాయినింగ్ టైం ఉంటుంది కాబట్టి మనకి తెలియదు. బట్ 345 మెంబర్స్కి ప్లేస్ చేయడం జరిగింది ఒక్క సింగిల్ డేలో. సో అది కూడా ఒక మంచి రికార్డ్ ఉంది. ప్లస్ మీ అందరికీ తెలుసు Easy Mart, Care and Grow అదిలా కలిపి దాదాపు 500 మెంబర్స్ ఇప్పుడు జాబ్ చేస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ అంటే వాళ్ళు ఆల్రెడీ సిస్టంలో ఉన్నారు. ఓకే, కమిట్మెంట్ చూస్తే మీ అందరికీ చెప్పాను, మదర్ డైరీ అండ్ అలీప్, ఓకే, ఈ రెండు already committed on paper. So వాళ్ళకి కలిపి మనకి 10,000 to 12,000 jobs ఇస్తారు. Okay, that is commit direct plus indirect కలిపి. డైరెక్ట్ ఎగ్జాక్ట్లీ డైరెక్ట్ చూసుకుంటే direct will be around 3,000-4,000.
ఇప్పుడు ఇంకా ఒక కంపెనీ ఫైనల్ చేయడం జరిగింది. కంపెనీ పేరు ఈ రాయస్. ఓకే, ఈ రాయస్ కంపెనీ వాళ్ళు అంటే విజయపురంలో సెట్ చేస్తున్నాము. వాళ్ళు మనకి 500 జాబ్స్ ఇస్తారు. 500 jobs, minimum salary 25 to 28,000. Okay, వాళ్ళు ఈ వెహికల్స్ మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, mainly waste collection vehicles. So మనకి కూడా అంటే చాలా మంచి వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు సిఎస్ఆర్లో, అది మీకు తెలియజేస్తాను. కానీ ఇది న్యూ కంపెనీ ఫైనల్ చేయడం జరిగింది ఈ లోపల, అది మీకు తెలియజేస్తున్నాను. సో ఓవరాల్ కమిట్మెంట్ చూస్తే around 13,000 jobs are committed. Committed అంటే నెక్స్ట్ 6-8 మంత్స్లో వాళ్ళు ఆపరేషన్ స్టార్ట్ చేసేస్తే మీకు జాబ్ వస్తుంది. ఓకే, ఇంకా 500 ఆల్రెడీ ఇచ్చేసాము. So around 14,000 jobs are in our control. అది ప్రజలు ఇక్కడ అప్లై చేసుకోవచ్చు. అడ్వాన్స్ తెలియజేస్తున్నారు. Anybody who is seeing the video, మీరు వీడియో చూస్తున్నారంటే ఖచ్చితంగా మీరు రీసెర్చ్ చేయాలి, రెడీగా ఉండాలి, మీరు ఎలిజిబుల్ ఉన్నారా లేదా. ఓకే, మనం కూడా ఒక రౌండ్ ఆఫ్ అవేర్నెస్ చేస్తాం. ఇన్ పైప్ లైన్ అంటే ఇంకా ఏమేమి ఇండస్ట్రీస్ వస్తున్నాయి, అది టకనల్ ఎనర్జీ ఒక ఇండస్ట్రీ ఉంది, కోవై క్లాసిక్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. Okay, this two industries are in pipeline. చాలా అంటే మేబీ నెక్స్ట్ 1 మంత్లో ఫైనల్ అవ్వచ్చు. ఓకే, ఓవరాల్ ఇప్పటి వరకు 11 ఎంఓయూస్ సైన్ చేసాము. అదిలో చాలా మంది స్టార్ట్ చేశారు already. Easy Mart, Care and Grow, టకనల్ all the start చేశారు. కానీ ఇప్పుడు ఈ new organization Frontier Markets and Maina Mahila, Frontier Market start చేశారు, మైనా మహిళ ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, ఎందుకంటే జస్ట్ 2 days back sign చేయడం జరిగింది. తర్వాత అలీప్తో సైన్ చేసాము. అలీప్ ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసేటప్పుడు ఆనరబుల్ సీఎం మేడం కూడా వచ్చారు, భువనేశ్వరి మేడం, సీఎం. సో మేడం కూడా ఒక ప్రోగ్రామ్ చేసి ఆ రోజు ఇక్కడ బ్రీఫ్ చేశారు 50 ఎంటర్ప్రెనర్స్కి. ఓకే, సో అది ఆల్రెడీ పని స్టార్ట్ చేయడం జరిగింది. ఈజీ మార్ట్ మీకు తెలుసు already going on. Care and Grow ఇప్పుడు ఎక్స్టెండ్ న్యూ శాంక్షన్ వచ్చింది కాబట్టి 425 అంగన్వాడీస్లో స్టార్ట్ చేస్తున్నాము. Then 1A 1B మీ అందరికీ తెలుసు, జాబ్ మేళా చేస్తున్నారు వాళ్ళు, ఆల్రెడీ చాలా పని చేస్తున్నారు, మళ్ళీ ఒక జాబ్ మేళా చేస్తాము. ఫ్రంటియర్ మార్కెట్స్ అండ్ మైనా మహిళ ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో ఇది అంటే ఐఐటి కాన్పూర్తో ఎంఓయూ చేయడం జరిగింది. ఐఐటి కాన్పూర్ ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు మనకి. వాళ్ళు ఒక కొత్త టీం వేస్తున్నారు ఇక్కడ. సో 1 మంత్లో వాళ్ళకి టీం వస్తుంది, IIT Kanpur team. So these are some MOUs where work have started and ఇంకా new MOUs will come. So if you want brief about every company, అది నేను సెపరేట్లీ ఇవ్వచ్చు, ఎందుకంటే ఇది you can come separately, I will give you a brief.
ఇప్పుడు సైనిక స్కూల్ ఏమో వస్తుంది సార్. సైనిక స్కూల్
సైనిక్ స్కూల్లో ఎప్పుడు తెలియదు, కానీ
అంటే సీఎం ఇక్కడ ప్రవీణ్ కుమార్ మాజీ ముఖ్యమంత్రి స్కూల్, అది సీఎం కాన్ఫరెన్స్.
అది నాకు తెలియదు ఇప్పుడు, I will find out. But Kendriya Vidyalaya and DPS, this two are coming. It is a very big achievement.
Sir, actually మీరు సోలార్ నుంచి 100% అందరూ ఫ్రీ అన్నారు.
బట్ వచ్చి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కన్నా బీసీ
ఎస్సీ ఎస్టీకి మాత్రం వచ్చాను.
అది చెప్తున్నాను. సో ఎస్సీ ఎస్టీకి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా PM Surya Ghar యోజనలో proper guide lines ఉన్నాయి. ఓకే, కానీ అదర్ కేటగిరీస్లో గైడ్ లైన్స్ ఇప్పుడు ఉన్నాయి. కానీ మన ఆనరబుల్ సీఎం సార్ ఏం చెప్పారంటే ఎగ్జాక్ట్లీ కుప్పం సంబంధించి ఆ ఫైనాన్షియల్ మోడల్ ఎలా వర్క్ చేయాలి అది ఇప్పుడు తెలియచేస్తాము. ఎందుకంటే 100% ప్రజల మీద కూడా ప్రెషర్ పెట్టలేము అండ్ 100% గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇవ్వలేరు. సో
స్టేట్ 40%, సెంట్రల్ 60%.
అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది,
మీరే చెప్పారు.
సీఎం గారు కూడా అదే
కరెక్ట్. బట్ ఇంకా మనం ఆలోచిస్తున్నాము ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు, ఇంకా ఎలా తగ్గించు. ఓన్లీ కుప్పం కాన్స్టిట్యున్సీ వరకు నార్మల్ ప్రాసెస్ ఉంది. నార్మల్ ప్రాసెస్ అంటే ప్రజలు ఇప్పుడు కూడా ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు. Anybody non SC ST me anybody can apply online directly. అదే 60% గవర్నమెంట్ ఇస్తారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 40% మీరు పే చేయాలి. కానీ we are thinking, మనం ఒక మోడల్ రెడీ చేస్తున్నాము, ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు ప్రజలకి అంటే 40% ఇంకా తగ్గించడానికి పాసిబిలిటీ ఉందా లేదా
ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు. సీఎం గారు వచ్చేసి మీరు కూడా చెప్పారు ఒకసారి 100% సబ్సిడీ.
అంటే అనౌన్స్ చేశాము. కానీ ఇంకా we are thinking, announce చేశాము, అది ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఉంది. అంటే అది అందులో అనౌన్స్ చేయడానికి ఏం లేదు, అంటే మీరు జస్ట్ సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. కానీ ఎగ్జాక్ట్లీ మళ్ళీ లాస్ట్ టైం కలిస్తే మనం డిస్కస్ చేసాము ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు ప్రజలకి. అది అంటే మీకు నాకు ఇంకా 15 డేస్ ఇవ్వండి, 15 డేస్ తర్వాత నేను ప్రాపర్ క్లారిటీగా చెప్తాను.